నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అద్భుతమైన విశేషమైన ఈజీగా ఉండే ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఈ పరిహారాన్ని మనం దేనికి చేసుకోవాలంటే అపార ధన ప్రాప్తి కోసం. అంటే రోజు రోజుకి మీ ధన సంపాదన పెరగడానికి ఒక చిన్న పరిహారం చెప్తానండి. ప్రతి ఒక్కరికి ఈ రోజుల్లో డబ్బు అవసరం పడుతుంది. అయితే ఈ పరిహారాన్ని చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదండి. మీ ఇంట్లో dhanam స్థిరంగా ఉంటుంది, డబ్బు వస్తూ ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే డబ్బు వస్తుంది చాలామందికి, కానీ వచ్చింది వచ్చినట్లుగా ఆ డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉన్నారు కదండి, డబ్బు సమస్యలు ఉన్నాయండి, ఆర్థిక సమస్యలు ఉన్నాయండి, అసలు ఇలా ఎందుకు అవుతుందో కూడా అర్థం కావట్లేదండి అని అడుగుతూ ఉంటారు. చాలామంది కూడా అడిగారు. చాలా వరకు చాలామంది ninety nine point nine percentage వాళ్ళు చాలా వరకు నాకు డబ్బు వస్తుందని పక్కన వాళ్ళతోనూ బంధువులతోనూ ఫ్రెండ్స్తోనూ చాలా గొప్పగా చెప్పుకుంటారు, అందరితోనూ షేర్ చేసుకుంటారు. ఎందుకంటే మనకు డబ్బు ఉందని చెప్పుకుంటే సమాజంలో గౌరవం పెరుగుతుందని అలా చెప్పుకుంటూ ఉంటారు. ఇలా వీళ్ళు చెప్పుకుంటారు, ఇక అవతల వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు వల్ల ఈ డబ్బు రావడం అనేది ఆగిపోతుంది. ఇక తర్వాత డబ్బులు రావడం లేదండి, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయండి, అసలు ఏంటో పరిస్థితి అర్థం కావట్లేదండి అని మళ్ళీ మొదటికే వస్తారు. మీరు ఒక్కసారి మిమ్మల్ని చెక్ చేసుకోండి, మీకు అర్థమవుతుంది. మిగతా వాళ్ళతో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. అలా మీరు మాట్లాడుతున్నారేమో ఎక్కువగా ఈ విషయాల మీద అనేది ఒక్కసారి చూసుకోండి. ఎవరైతే ఈ విధంగా మాట్లాడి అవతల వాళ్ళ ఏడుపుల వల్ల, అసూయ వల్ల మీరు తగ్గిపోవడం ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ డబ్బు నిలబడ్డమే కాకుండా అనారోగ్య సమస్యలు ఇలాంటివి ఎక్కువగా వస్తున్నా కానీ వాటికి సంబంధించి డబ్బులు ఎక్కువగా మీరు ఖర్చు పెడుతున్నా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఇక అనవసరమైన ఖర్చులు కొంతమంది చేస్తూ ఉంటారు. అంటే మీరు ఒక యాభై వేలు సంపాదిస్తున్నారు, సంపాదన ఉందంతా, కానీ ఒక లక్ష రూపాయలకు ఫోన్ కొంటారు. మీకు అంత అవసరం లేకపోయినా నలుగురికి చూపించుకోవడానికి గొప్పగా కనిపించాలని ఒక ఉద్దేశంతో అప్పులు చేసి ఈఎంఐ ద్వారా కానీ ఏదో ఒక రకంగా మీరు ఫోన్ కొంటారు. తర్వాత దానికి నలుగురికి చూపించి చెప్పుకుంటారు. ఇక ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి మీకు మనశ్శాంతి ఉండదు. కొందరైతే జ్యువెలరీస్ ఇలాంటివి కొనుక్కుంటారు కదండి, బంగారంతో ఉన్నాయి, అలా కూడా చాలామంది ఈఎంఐ ద్వారా తీసుకొని కూడా చూపించుకుంటూ ఉంటారు. ఇక తర్వాత మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే వస్తువులు కొనడం వల్ల మీకు డబ్బు ఖర్చు అయిపోతుంది. ఆ డబ్బు మీ ఆధీనంలో లేకుండా ఉండి ఏదో ఒక కారణాల వల్ల డబ్బులు వచ్చినవి వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉన్నాయి, dhanam నిలబట్టలేదు. అలాంటి పరిస్థితి మీకున్నప్పుడు ఇక్కడ చెప్పే పరిహారాన్ని చేసి చూడండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల ఖర్చులు తగ్గుతాయి, డబ్బులు మీ చేతిలో నిలబడతాయి. ఇది డబ్బుని ఆకర్షింపచేస్తుందండి. అలానే ఈ పరిహారాన్ని వ్యాపారం చేసేవారు కూడా చేసుకోవచ్చు. చిన్న షాపు వాళ్ళైనా పెద్ద షాపు వాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ వ్యాపార సంస్థలు అంటే మీ బిజినెస్ బాగా రన్ అవుతుంది, మంచి లాభాలు వస్తాయి, రోజు రోజుకి ధనరాబడి పెరుగుతుంది, డబ్బును ఆకర్షిస్తుందండి. అంటే ఇది చేసిన వెంటనే కట్టల కట్టల డబ్బులు వస్తాయని మాత్రం నేను చెప్పటం లేదండి. అనేవారు కూడా ఉంటారు కదా, అడుగుతారు కదా, అందుకే చెప్తున్నాను. మెల్లమెల్లగా మీ మానసిక స్థితి మారుతుంది. అలానే మెల్లమెల్లగా డబ్బు రావడానికి పెరుగుతుంది, అధిక లాభాల్లోకి వెళతారు.
సరేనండి, ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూద్దాము. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు, కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఈ పరిహారాన్ని ఏ రోజు నుంచైనా సరే మీరు మొదలు పెట్టచ్చు. పర్టికులర్గా ఈ రోజుని మీరు చేయాలి ఈ పరిహారం అనేది లేదండి. మీకు వీలైన ఒక రోజున మొదలు పెట్టండి. అంటే మీరు ఏ రోజు మొదలు పెట్టినా కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ చేయాలి. మధ్యాహ్నం మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. ఏ టైంలో అనేది కూడా చెప్తానండి. మీరు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా చేయాలి. మధ్యాహ్నం మాత్రం చేయకండి. అలానే సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా చేయాలండి. మీరు ఏ రోజునైనా సరే చేసుకోవచ్చండి పరిహారాన్ని. ఇక పరిహారానికి కావాల్సినవి ఏంటో చూద్దామండి. మీరు ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయకి పూర్తిగా పీచి తీసేసి ఈ విధంగా పిలక ఉన్న కొబ్బరికాయ తీసుకోండి. అలానే ఒక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోండి. ఇంకా కొన్ని చిల్లర డబ్బులు కూడా కావాలండి. అలానే పసుపు కావాలి. ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఇవ్వండి. వీటన్నిటిని కూడా మీరు ముందుగా సిద్ధం చేసుకోండి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది చూసేద్దాం. ఈ పరిహారాన్ని మీరు పూజ చేసుకునే ప్రదేశంలో మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో అక్కడ ముందుగా ఈ గ్రీన్ కలర్ క్లాత్ ఈ విధంగా పెట్టండి. అంటే ఈ విధంగా పరచండి. పరిచిన తర్వాత అంటే ఈ కొబ్బరికాయ పట్టేంత సైజు మీరు క్లాత్ తీసుకోండి. చిన్న సైజు కాదండి, ఏ మాత్రం కావాలి. తర్వాత ఈ కొబ్బరికాయని ఈ క్లాత్లో ఈ విధంగా పెట్టండి. తర్వాత కొంచెం చిల్లర డబ్బులు అంటే పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయలు కానీ, అంటే రూపాయి కాయిన్స్ కానీ ఫైవ్ రూపీ కాయిన్స్ కానీ పదకొండు రూపాయలు కానీ లేదంటే ఇరవై ఒక్క రూపాయలు కానీ అలా చిల్లర డబ్బులు పెట్టండి దాంట్లో. అయితే సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మన ఛానల్లో ఒక సమస్యకు సంబంధించిన పరిహారాలు చాలా చెప్పానండి. రెగ్యులర్గా చూసేవారికి తెలిసే ఉంటుంది. కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూసి అక్కడ చెప్పే పదార్థము, సమయము అన్నీ మీకు వీలవుతుందంటే ఆ పరిహారాన్ని మీరు ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు ఫలితాలు వచ్చిన తర్వాత తప్పకుండా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి కాస్త అలవాటు చేసుకోండి. కాస్త ఓపికగా చూడండి. ఎందుకంటే ఇలాంటి ఉపయోగపడే వీడియోస్ని చూడడానికి చాలామందికి బోరుగా ఉంటుంది. దాంతో సరిగ్గా చూడక, సరిగ్గా చూసి చూడక చివరికి డౌట్స్ రావడము, మళ్ళీ నన్ను అడగడము, ఇవన్నీ కూడా నేను చూస్తున్నానండి. కాబట్టి ఇక్కడ నేను చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి. అలానే ఈ వీడియో మీకు ఉపయోగపడిందా లేదా అనేది కూడా కాస్త చెప్పండి. అలానే నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తానండి. ప్రతి వీడియోలో నేను ఇస్తాను రిప్లై. తాంత్రిక పరిహారాల్లో ఏ మిస్టేక్ వచ్చినా కానీ సరైన ఫలితాలు అయితే రావు. చాలామంది ఫలితాలు రావడం లేదనే వారు మీరు ఒక్కసారి పై పైన చూసి ఈ విధంగా చేసుకుంటే మాత్రం ఫలితాలు అయితే రావండి. అలాంటి ప్రయోగాలు అయితే చేయకండి. మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం చేసుకోండి, కరెక్ట్గా చేసుకోండి. అలానే మీకు ఎంతవరకు ఉపయోగపడింది అనేది కూడా చెప్పండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ముందుకెళ్తుంది. ఈ సమస్య మీకనే కాక పది మంది ఇబ్బందుల్లో ఉన్న వారికి కూడా ఉపయోగపడేలా చేసిన వారు అవుతారు. అలానే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చేలా నాకు కాస్త మోటివేషన్ ఇచ్చిన వారు అవుతారు. ఇక సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చేలా బెల్ ఐకాన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఈ విధంగా వీటన్నిటిని కూడా గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టేశారు కదండి. ఈ విధంగా మూటగా కట్టాలి. మూటగా కట్టేసిన తర్వాత మీరు ఈ పొడి పసుపుని మూట కట్టిన ముడి మీద పెట్టాలి.
తడి పసుపు కాదండి, పొడి పసుపునే పెట్టాలి. తర్వాత ఈ మూటని మీ ఇష్ట దైవం ముందు కానీ మీ కుల దైవం ముందు కానీ ఆ విధంగా పెట్టేసి సాంబ్రాణి ధూపాన్ని, అంటే ఈ పరిహారాన్ని మనం ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల లోపుగా చేసుకోవచ్చు, లేదంటే సాయంత్రం నాలుగు గంటలు దాటిన తర్వాత అయినా సరే చేసుకోవచ్చు అని చెప్పాను. కాబట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ ఎలానో మీరు పూజ చేసుకుంటారు కాబట్టి ఆ సమయంలోనే ఈ పరిహారం చేసుకోండి. దీపారాధన చేసుకొని సాంబ్రాణి ధూపాన్ని దేవుడికి ఇచ్చి తర్వాత అక్కడ పెట్టిన ఈ కొబ్బరికాయ మూటకు కూడా సాంబ్రాణి ధూపాన్ని చూపించి ఇక ఈ మూటని మీ ఇంట్లో డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. అంటే బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకోండి. ఇక వ్యాపారం చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, మీ గల్లా పెట్టి ఉంటుంది కదండి, గల్లా పెట్టి పక్కన ఒక చిన్న బాక్స్ అనేది పెట్టుకొని ఈ కొబ్బరికాయని పెట్టి ఉంచండి. ఎందుకంటే గల్లా పెట్టిలో పట్టదు కదండి, కాబట్టి ఒక చిన్న బాక్స్లో పెట్టండి. ఈ విధంగా మీరు నెలకు ఒకసారి చేస్తే సరిపోతుంది. ఇలా ఒక నెల రోజులు అయిన తర్వాత ఆ మూటను తీసుకువెళ్ళి పారే నీటిలో వేసేయండి. ఒకవేళ అలా కుదరని పక్షంలో ఏదైనా పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, రావి చెట్లు ఇలాంటి పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఆ పెద్ద చెట్లు మొదట్లో పెట్టేయండి. అంతేగాని మీరు ముళ్ళ చెట్లు ఉంటాయి కదండి, తుమ్మ చెట్లు, తాటి చెట్లు, ఇంకా నిద్రగన్నేరు చెట్లు ఇలాంటివి ఉంటాయి కదండి, ఈ కొబ్బరికాయ మూటను మాత్రం అక్కడ పెట్టకండి. కేవలం కాస్త పెద్ద చెట్లు ఇందాక ఏవైతే చెప్పానో వాటి దగ్గర పెట్టండి, చెట్టు మొదట్లో పెట్టేయండి. రావి చెట్టు అయినా పర్వాలేదండి, పెట్టచ్చు. ఇలా చేయడం వల్ల ఈ మూట మీకు డబ్బును ఆకర్షింపచేస్తుంది. మీకు డబ్బు రావడం అనేది రోజు రోజుకు పెరుగుతుంది, అధిక డబ్బును సంపాదిస్తారు. ఈ పరిహారంలో ఉపయోగించిన గ్రీన్ కలర్ క్లాత్ కొత్త క్లాత్నే వాడాలండి. పాత క్లాత్ అంటే ఇంట్లో ఉపయోగించిన వాటిని మాత్రం వాడకండి. ఇప్పుడు ఏవైతే సమస్యల గురించి చెప్పారో మీరందరూ కూడా చేసుకుని మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఉపయోగపడిందా లేదా, ఇలాంటి విషయాల మీద కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ పది మందికి చేరి వాళ్ళకు ఉపయోగపడేలా షేర్ అండ్ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.